ఏపీలో బానుడి బగబగలతో పాటు ఎన్నికల హీటు మొదలైంది. 2019 ఎన్నికల స్టైల్ వేరు, 2024 ఎన్నికల స్టైల్ వేరు. ఈసారి ఎన్నికల ఫలితాలు ఎలా ఉంటాయనేది ఎవరూ చెప్పలేనిది. ఎందుకంటే 2014లో పొత్తులతో ఎలా ముందుకు వచ్చారో అలాగే ఇటు జనసేన, టీడీపీ కలిసి ఈ ఎన్నికల్లో ఉమ్మడిగా ఫైట్ చేయనున్నాయి. జగన్కు వ్యతిరేక ఓటు తమకు అనుకూలమవుతుందని జనసేన, టీడీపీ భావిస్తుంటే అసలు మాకు వ్యతిరేకం ఉంటే కదా అని ధైర్యంగా చెబుతున్నారు వైసీపీ నేతలు. సిద్ధం అంటూ వైసీపీ, మేము సిద్ధం అంటూ జనసేన, టీడీపీ ఎన్నికల ఫైట్కి గ్రౌండ్లోకి వచ్చేశారు. రేపో మాపో ఎన్నికల నోటిఫికేషన్ రానుంది. ఎన్నికలు వస్తున్నాయంటే సభలతో రాజకీయ పార్టీలు హోరెత్తిస్తాయి. ముఖ్యంగా జగన్, చంద్రబాబు స్పీచ్లు ఇటీవల సోషల్ మీడియాని షేక్ చేస్తున్నాయి. తాజాగా జగన్ సభల్లో మాట్లాడే స్టైలు మారింది, స్పీచ్ మారింది. రాప్తాడ్లో సిద్ధం సభలో సీఎం జగన్ టోటల్గా వ్యూహాన్ని మార్చేశారు. ప్రసంగంలో సినిమా డైలాగులు యాడ్ చేస్తూ ప్రత్యర్థులపై పంచులు విసిరారు. సామెతలకు సెటైర్లు జోడిస్తూ జనం చేత కేక పుట్టించారు జగన్. ఈ కుర్చీ మడత పెట్టి సాంగ్ గుంటూరు కారం సినిమాకు ఎంత ప్లస్ అయిందో ఈసారి ఎన్నికల్లో రాజకీయ పార్టీలకు కూడా చాలా సాయం చేయబోతోంది. ఏపీ పొలిటికల్ సర్కిల్నే షేక్ చేస్తోంది. పార్టీ ఏదైనా, సభ ఎక్కడైనా, లీడర్ ఎవరైనా ఈ డైలాగ్ను తెగ మడత పెట్టేస్తున్నారు. పదే పదే ఇదే డైలాగ్తో జనాన్ని ఆకట్టుకునే ప్రయత్నమూ చేస్తున్నారు. ఎన్నికల వేళ వైసీపీ సిద్ధం సభలను ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తోంది. ఇప్పటికే 2 సభలను నిర్వహించిన వైసీపీ అంతకు మించి అనే స్థాయిలో రాప్తాడ్లో సభ నిర్వహించింది. రాయలసీమ నుంచి సభకు పెద్ద సంఖ్యలో ప్రజలు వచ్చారు. సభలో పాల్గొన్న సీఎం జగన్ కేడర్కి సరికొత్త స్టైల్లో మార్గనిర్దేశం చేయడం రాజకీయంగా హాట్ టాపిక్గా మారింది. ఫ్యాన్ ఇంట్లో తిరుగుతూ ఉండాలి, సైకిల్ ఇంటి బయట ఉండాలి, తాగేసిన గ్లాస్ సింక్లోనే ఉండాలని సీఎం జగన్ డైలాగులకి సభ దద్దరిల్లిపోయింది. గత ఎన్నికల్లో చంద్రబాబు కుర్చీలను ప్రజలు మడతేశారన్నారు సీఎం జగన్. ఇప్పుడు చొక్కాలు మడత వేయడానికి సిద్ధంగా ఉన్నారని హై పిచ్లో రీసౌండ్ ఇచ్చారు. దుష్ట చతుష్టయం బాణాలకు తలవంచేందుకు ఇక్కడ ఉన్నది అభిమన్యుడు కాదు, అర్జునుడు అంటూ పంచులు వేశారు. చంద్రబాబు నైజం సిద్ధాంతం ముంచడమేనంటూ తనదైన స్టైల్లో బాణాలు సంధించారు సీఎం జగన్. చంద్రబాబు పేరు చెబితే గుర్తుకు వచ్చే ఒక్క మంచి పథకం చెప్పాలని సభావేదికగా సవాల్ విసిరారు జగన్. సీఎం జగన్ ప్రసంగం ఆద్యంతం ఆకట్టుకునేలా సాగింది. ప్రజలకు ఈజీగా అర్థమయ్యేలా ఎన్నికల నినాదాన్ని సవివరంగా వివరించారు. ఇటు జనం నుంచి అద్భుతమైన రెస్పాన్స్ రావడం కేడర్ని ఆనందంలో ముంచెత్తుతోంది. ఇది కేవలం టీజర్ మాత్రమే, ట్రైలర్ రానున్న రోజుల్లో ఉంది. అంతకు మించి ముందుంది సినిమా అంటూ వైసీపీ శ్రేణులు కూడా అంటున్నారు. మరి సిద్ధం సభలలో జగన్ స్పీచ్లు ఎలా ఉంటున్నాయి? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.